కేరళలో ఇటీవల జరిగిన ఒక సంఘటన యావత్ దేశాన్ని ఉలిక్కిపడేలా చేసింది. కేవలం సోషల్ మీడియాలో వ్యూస్ కోసం, రీల్స్ కోసం ఒక మహిళ చేసిన పని ఒక నిండు ప్రాణాన్ని బలి తీసుకుంది. గౌరవప్రదంగా బతకాల్సిన ఒక వృద్ధుడు సమాజంలో తలెత్తుకోలేక ఆత్మహత్య చేసుకున్న వైనం మనల్ని కలచివేస్తుంది. దీనికి నిరసనగా కేరళ ప్రజలు అట్టపెట్టెలను తమ చుట్టూ కట్టుకొని బస్సులో ప్రయాణిస్తున్న దృశ్యాలు చూస్తుంటే నవ్వాలో ఏడవాలో అర్థం కాని పరిస్థితి. అసలు మనం ఎటు వెళ్తున్నాం? ఈ సంఘటన ప్రపంచానికి నేర్పే పాఠమేంటి? సోషల్ మీడియా ఇది ఒక మాయా ప్రపంచం. ఇక్కడ లైకులు, వ్యూస్ కోసం మనుషులు ఎంతకైనా తెగిస్తున్నారు. ఆ మహిళ చేసిన పని వెనక ఉన్నది కేవలం అటెన్షన్ సీకింగ్, అంటే అందరి దృష్టిని ఆకర్షించాలనే తపన. కానీ ఆ తపనలో ఎదుటివారి ఆత్మగౌరవం ఏమవుతుందో ఆమె ఆలోచించలేదు. చట్టాలు మహిళలకు రక్షణగా ఉన్నాయని, ఆ రక్షణ కవచాన్ని ఇతరులపై దాడి చేయడానికి ఆయుధంగా మార్చుకోవడం ఎంతవరకు సమంజసం? కేవలం ఒక వీడియో కోసం ఒక వ్యక్తి వ్యక్తిత్వాన్ని హననం చేయడం చట్టరీత్యా నేరమే కాదు, మానవీయంగా అతిపెద్ద పాపం. కేరళలో ఆ వృద్ధుడు ఆత్మహత్య చేసుకోవడానికి కారణం భౌతికమైన దాడి కాదు, సామాజిక అవమానం. మన సమాజంలో ఒక పురుషుడిపై మహిళ పట్ల అసభ్యంగా ప్రవర్తించాడు అనే ముద్ర పడితే అది నిజం కాకపోయినా సమాజం అతన్ని దోషిగానే చూస్తుంది. విచారణ జరగకముందే సోషల్ మీడియా ట్రోల్స్ అతని జీవితాన్ని నాశనం చేస్తాయి. ఆ వృద్ధుడు భరించలేనిది అదే. ఈ రోజు బస్సు కండక్టర్లతో పాటు కేరళ యువకులు అట్టపెట్టెలు తగిలించుకుని బస్సు ఎక్కడం అనేది కేవలం నిరసన మాత్రమే కాదు, అది ఒక అభద్రతా భావం. మేము పొరపాటున తాకినా మా జీవితాలు రోడ్డున పడతాయేమో అన్న భయానికి ఆ అట్టపెట్టెలు ఒక ప్రతీక. కేరళలో షించితా ముస్తఫా అనే ఒక ముస్లిం అమ్మాయి తీసిన చిన్న వీడియో వల్ల అమాయకుడైన దీపక్ అనే ఆయన ఆత్మహత్య చేసుకున్నాడు. కేరళలో జనవరి పదిహేడున ముస్తఫా అనే ఈవిడ బస్సులో పబ్లిక్లో ఒక వీడియో తీసింది. తనతో పాటు ట్రావెల్ చేసే ఒక పెద్ద ఆయన మిస్బిహేవ్ చేశాడని వీడియో తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది. ఈ వీడియోలో ఒక విషయం అయితే చాలా స్పష్టంగా కనిపించింది. ఈ పెద్ద ఆయన ఆమెకు ఆపోజిట్ డైరెక్షన్లో నిలబడి ఉన్నాడు. ఆమెను ఆయన తాకినట్టు ఎక్కడా వీడియోలో లేదు. అక్కడ అంత స్పేస్ ఉన్నా ఒకటికి పదిసార్లు పెద్ద ఆయనను రుద్దుకుంటూ ఆయనే తన పట్ల మిస్బిహేవ్ చేశాడని సోషల్ మీడియాలో వీడియో పోస్ట్ చేసింది. దీంతో ఆమెకు సపోర్ట్ చేస్తూ చాలా మంది ఆయనను సోషల్ మీడియా వేదికగా తిట్టారు. దీంతో ఆయన అది అవమానంగా ఫీల్ అయి ఆత్మహత్యకు పాల్పడ్డాడు. వీడియో కనిపించగానే కామెంట్ చేయడం కాదు, ఏది నిజం ఏది అబద్ధమని తెలుసుకొని కామెంట్ చేయాల్సిన బాధ్యత కూడా మనదే అని గుర్తించాలి. మహిళా రక్షణ చట్టాలు చాలా అవసరం, కానీ వాటిని స్వార్థానికి ప్రాచుర్యానికి వాడుకోవడం వల్ల నిజంగా బాధితులైన మహిళలకు అన్యాయం జరుగుతుంది. ఇలాంటి తప్పుడు కేసులు పెరిగే కొద్దీ నిజమైన బాధితులు మొరపెట్టుకున్నప్పుడు సమాజం అనుమానంతో చూస్తుంది. ఈ సంఘటన ప్రపంచానికి ఇస్తున్న అతిపెద్ద హెచ్చరిక ఇదే.
అధికారం లేదా రక్షణ ఉన్నప్పుడు బాధ్యత కూడా ఉండాలి. సోషల్ మీడియాలో వ్యూస్ వస్తాయి, పోతాయి, కానీ పోయిన ప్రాణం తిరిగి రాదు. ఒక చిన్న తప్పుడు ఆరోపణ ఒక కుటుంబాన్ని అనాథను చేస్తుంది. చివరగా నేను చెప్పేది ఒకటే, సోషల్ మీడియాలో చూసే ప్రతిదీ నిజం కాదు. ఒకరిని దోషిగా నిర్ణయించే ముందు వాస్తవాలను తెలుసుకోవాలి. వ్యూస్ కోసం, ఇతరుల మెప్పు కోసం, నీ బతుకు కోసం ఎదుటివారి వ్యక్తిత్వాన్ని పణంగా పెట్టకండి. డిజిటల్ ప్రపంచంలో మనం వదిలే ప్రతి అడుగు మరొకరి జీవితాన్ని ప్రభావితం చేస్తుందని తెలుసుకోండి. చట్టాలను గౌరవించాలి, అంతేకాని వాటిని వ్యక్తిగత కక్షలకు లేదా పాపులారిటీకి వాడుకోకూడదు. కేరళ ప్రజల ఆ వినూత్న నిరసన ఒక సందేశం. మాకు ఆత్మగౌరవం ముఖ్యం. ఇప్పటికైనా సోషల్ మీడియా పిచ్చితో ఊగిపోయేవారు కళ్ళు తెరవాలి. మానవత్వం లేని టెక్నాలజీ, విచక్షణ లేని స్వేచ్ఛ సమాజానికి ప్రమాదకరం. ఆ వృద్ధుడి మరణం మనందరి మనస్సాక్షిని ప్రశ్నిస్తుంది. ఇకనైనా మారుదాం, తోటి మనిషిని గౌరవిద్దాం.